హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Geetha Ranjith KK channel. ఏంటి పేస్ట్ బాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మనం పేస్ట్ని ఉపయోగించిన తర్వాత ఈ బాక్స్ అయితే అస్సలు అవసరం లేదని పడేస్తాం కదా. మరి ఎంత చక్కగా ఈ బాక్స్ను వీడియోలో ఉపయోగించానో మీరు ఎండ్ వరకు ఈ వీడియోని చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మరి ఈ బాక్స్ని పక్కకు పెట్టేసి ఇక్కడ టిష్యూ పేపర్స్ను తీసుకున్నాను. మీరు టిష్యూ ప్లేస్లో ఇంకే వేరే ఏ పేపర్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. వాటిని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని ఫెవికాల్ని వేసుకొని బ్రష్తో అంతా కలుపుకొని మనం కట్ చేసినటువంటి టిష్యూ పేపర్స్ని ఈ ఫెవికాల్ వాటర్లో ముంచుకుంటూ ఈ పేస్ట్ డబ్బా పైన ఈ విధంగా టిష్యూస్ని అంతా కూడా ఫెవికాల్ సహాయంతో అతికించుకోవాలన్నమాట. ఇలా బ్రష్తో మనం ఒత్తేస్తే చాలండి, టిష్యూ అంతా కూడా చక్కగా బాక్స్కి అయితే అతుక్కుంటుంది. ఇదే విధంగా బాక్స్ అంతా కూడా టిష్యూస్ని అయితే అతికించుకోవాలి. మరి ఈ టిష్యూ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత మనము బ్లాక్ కలర్ అక్రలిక్ పెయింట్ను ఈ బాక్స్కి అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాక్స్ అంతా కూడా ఇలా అప్లై చేసి ఈ బ్లాక్ పెయింట్ కూడా డ్రై అయిన తర్వాత మనం ఒక డస్టర్ను తీసుకొని ఆ డస్టర్కి గోల్డ్ కలర్ అక్రలిక్ పెయింట్ని మనం టచ్ చేసి వేల్తో ఇలా రబ్ చేసి వీడియోలో బాక్స్కి నేను ఏ విధంగా డస్టర్తో అద్దుతున్నానో ఆ విధంగా మీరు అద్దండి. అలా చేసినట్లయితే బాక్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. మరి గోల్డ్ కలర్ వేయడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఒక మంచి వాజ్ అయితే తయారైపోయింది. నేనైతే ఇందులో ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఈ ఫ్లవర్స్ని అయితే పెట్టి డెకరేట్ చేశాను. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. మరి ఇలా పడేసే వేస్ట్ బాక్సులను కూడా మనం కొద్దిగా ఆలోచించినట్లయితే మంచి డెకరేటివ్ ఐటెంలా మార్చుకోవచ్చు. మరి ఇలాంటి వీడియోస్ ఎన్నో కూడా GEETHA RANJITH KK ఛానల్లో ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా సండేస్ టైంలో పిల్లలతో ఇలాంటి ఈజీ క్రాఫ్ట్స్ని చేయించండి. మరో బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మీ GEETHA RANJITH KK.